ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం చెప్పుకునే విషయం ఏమిటయ్యా అంటే వైశాఖ శుద్ధ తదియ. దీన్నే మనం వాడుకలో అక్షయతృతీయ అని పిలుచుకుంటున్నాము. వైశాఖ శుద్ధ తదియ అంటే వైశాఖ మాసంలో వచ్చే తదియ తిథి రోజున వచ్చేదాన్ని వైశాఖ శుద్ధ తదియ అని అంటారు. ఆ రోజున అక్షయతృతీయ అని చెప్పి వ్యావహారికంగా పిలువబడుతోంది. ఈ అక్షయతృతీయ రోజున చాలామంది చేసే పని ఏమిటయ్యా అంటే బంగారాన్ని కొనడం, ఏదైనా పనులు చేయడం అనేది చేస్తున్నారు. చాలా మందికి తెలియని విషయం ఏమిటయ్యా అంటే అక్షయతృతీయ రోజున ఏ దానము చేసినా, ఏ పూజలు చేసినా, ఏ పుణ్యక్రతువులు చేసినా సరే అక్షయమైన ఫలాన్ని ఈ అక్షయతృతీయ రోజున ఇస్తుంది. చాలామంది బంగారం కొనడం, కలియుగంలో బంగారంలో కలి ప్రవేశించుంటుంది. ఆ యొక్క ఈరోజు ఆ కలి స్వరూపమైన బంగారం కొనడమే దోషము. కావున అందరూ కూడా అక్షయతృతీయ చాలా మహిమాన్వితమైన, చాలా శక్తివంతమైన రోజు. ఆ రోజు మనకి పరశురాముని యొక్క జయంతి మనకి తెలుసు. అందరూ కూడా పరశురాముడు ఇదం బ్రాహ్మ్యం ఇదం క్షాత్రం, ఈ రెండూ కూడా ఆయన దగ్గర ఉన్నాయి. అటువంటి పరశురాముడి యొక్క జయంతి అక్షయతృతీయ రోజున. అలాగే భగీరథుడు ఎంతో తపస్సు చేసి ఆ తపస్సుకి మెచ్చి పరమేశ్వరుడు అనుగ్రహించి ఆ గంగాదేవిని కూడా అనుగ్రహించి భూమి మీదకి గంగాదేవిని తెచ్చి తీసుకొచ్చిన రోజు అక్షయతృతీయ. అలాగే అజ్ఞాతవాసంలో ఉన్న పాండవులు సూర్యోపాసన ద్వారా ఈరోజు అక్షయతృతీయ రోజున సూర్యుణ్ణి దర్శించి అక్షయ పాత్ర పొందిన రోజు కూడా అక్షయ తృతీయే. అలాగే కనకధారాస్తవం మనందరం వింటూ ఉంటాం. ఆ యొక్క కనకధారాస్తవాన్ని శంకరాచార్యులు వారు పఠించిన రోజు కూడా అక్షయతృతీయ. అలాగే ఈరోజు ఈ అక్షయతృతీయ రోజున మనం ఏదైనా దానము కానీ పూజ కానీ ఏదైనా పుణ్యక్రతువులు చేస్తే దాన్ని అక్షయమైన ఫలాన్ని ఖచ్చితంగా ఇచ్చి తీరతాయి అనడంలో అతిశయోక్తి లేదు. కావున ఈ అందరూ కూడా ఈ అక్షయతృతీయ రోజున వైశాఖ మాసంలో చాలా వేడి తాపం అనేది ఉంటుంది. కావున ఇది అందరూ కూడా గ్రహించి బ్రాహ్మలకు కానీ ఎవరికైనా సరే చలివేంద్రాలు ఏర్పాటు చేయడం, అలాగే విసినికర్ర, సూతఫలం అనగా మామిడి పండు, అలాగే ఇటువంటివన్నీ కూడా దానంగా ఇవ్వడం. అటువంటి దానాన్ని ఈరోజు ఇవ్వడం వల్ల చాలా విశేషమైన ఫలితాలన్నీ కూడా ఈ అక్షయతృతీయ రోజున వస్తాయి. కావున ఈ అక్షయతృతీయ రోజునే మన వరాహ నరసింహస్వామి సింహాచలంలో వేయించేసి ఉన్న వరాహ నరసింహస్వామి వారికి చందనం ఒలుపు అంటే చందనం తీసి మళ్ళా కొత్త గంధం ఈరోజు వరాహ నరసింహస్వామికి వేస్తారు. కావున ఇటువంటి విశేషమైన క్రతువులన్నీ కూడా ఈ అక్షయతృతీయ రోజున ఎన్నో ఎన్నో కూడా జరిగాయి. కావున దీన్ని అందరూ కూడా దర్శించి ఈ అక్షయతృతీయ రోజున చేయవలసిన నియమాలు నిబంధనలు ఏవనేవి తెలుసుకుని అందరూ కూడా స్నాన జప అనుష్ఠానములు అలాగే దాన ధర్మాలు అవి గావించి ఆ యొక్క ఫలితాన్ని అక్షయంగా పొందవలసిందిగా కోరుచున్నాము. ఓం నమో భగవతే వాసుదేవాయ.